పట్టుకుంటాను ఇచ్చే. మనం మీ అందరికీ తెలుసు, కొత్తలో తెలియదు వాళ్ళు చెప్తున్నాను. యువరాజు నా ఆత్మీయ బిడ్డ, దేవుడు నాకు ఇచ్చాడు. అయితే మన ఫస్ట్ డెలివరెన్స్ సెంటర్ ఓపెనింగ్ వచ్చే నెలలో నేను ఒకటే అన్నమ్మ, ముందు మన పరిధిలో ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కంప్లీట్ చేసేద్దాం. ఎందుకంటే నెక్స్ట్ కంప్లైంట్స్ అనేవి మళ్ళీ మనం బిజీ అయిపోతాం కాబట్టి ముందు మన ఇల్లు చక్క పెట్టేసుకున్న తర్వాత మనం బయట ఇల్లు చక్క పెట్టుకోవాలన్నా. అయితే యువరాజు లేదా వాళ్ళ కొన్ని సంవత్సరాలుగా కిడ్నీలో రాళ్ళు చేత బాధపడుతున్నాడు. అయితే చాలా పదకొండు ఎంఎం రాయి కూడా ఉంది. అప్పుడు చాలా సివియర్ ఇన్ఫెక్షన్ వచ్చింది, బాధపడ్డాడు. దేవుని కృపను బట్టి బయటకు వచ్చేసింది. మళ్ళా కిడ్నీలో రాళ్ళు వచ్చేసినాయి. వచ్చేస్తే డెలివరెన్స్ ప్రేయర్ ఓపెనింగ్ రోజు, ఓపెనింగ్ రెండు రోజులు ఉందనగా రాజమండ్రిలో నుంచి వస్తున్నాడు, ఒక చిన్న జాబ్లో జాయిన్ అయ్యాడు. ఆ భయంకరమైన ఇన్ఫెక్షన్ ఫామ్ అయిపోయి భయంకరమైన పెయిన్ అనమాట. ఎంత భయంకరమైన పెయిన్ వస్తున్నప్పుడు ఇంకా అది మానేసి ఓపెనింగ్ వచ్చిన తర్వాత సర్లే నాన్న తర్వాత నేను ప్లాన్ చేస్తాను నీది అని చెప్పాను. అయితే అప్పుడు పాదే సరే స్కానింగ్ తీయించుకున్నాడు. అంటే ఇప్పుడు నోటి మాటలతో దేవుడు నన్ను స్వస్థపరిచాడంటే కుదరదు, ప్రూఫ్. దేవుడు ఏదైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. నువ్వు నిలబడగలిగితే కాళ్ళు నీ దగ్గర ఆపరేషన్ చేయించుకోవడానికి డబ్బు ఉండి చేయించుకున్నావో లేదా భయపడిపోతున్నా అంత అనవసరం. దేవుడు చేయమని నువ్వు నిలబడితే ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అయితే ముందు నెలలోనే ఇది సాక్ష్యం చెప్పాలి. అయితే స్కానింగ్ తీయించుకుని తిరిగానులే నాన్న, నెక్స్ట్ నెలలో తీయించుకుని చెప్దిగాను కదా అన్నాను. ఇప్పుడు రాళ్ళు పడినట్టు కూడా తను గ్రహించలేదు. నేను అన్నా అది అయిపోయింది బాబా అన్నాను నేను. అసలు పడుతుందేమో అనుకున్నాడు రోజుని. రాళ్ళు రెండు కిడ్నీలోనా, రెండు కిడ్నీలో. తర్వాత తన గతంలో కిడ్నీల్లో ఎక్కువ రోజులు రాళ్ళు ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ వల్ల ప్రో ప్రోస్టేట్లో చిన్న నీటి బుడగ, అంటే చిన్నది కదా, ఒక లా ఒక సైజు ఉంటుంది, నీటి బుడగ ఒక సైజు ఉంటుంది. ప్రోస్టేట్ గ్రంథిలో నీటి బుడగ కూడా వచ్చింది. అయితే ఈ రెండు కూడా గత మీరు తర్వాతనే చెక్ చేయండి, ఎందుకంటే మీ విశ్వాసం బలపడడం కోసం రిపోర్ట్స్, ఎందుకంటే కనిపిస్తుంది ఇప్పుడు మనకు కనిపించదు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది పాతమ్మా, ఇది పాత నేను చెప్తాను, ఎందుకంటే మీరు ప్రతీది కూడా మనము దైవికంగా వెళుతున్నాం, గుడ్డివారుగా వెళ్ళిపోవట్లేదు, గుడ్డివారుగా వెళ్ళట్లేదు. ఇంకా చాలామంది ఉన్నారు.
చాలా మంది చాలా భయంకరమైన వ్యాధులతో ఉన్నారు. వాళ్ళు క్రమంలో ఉన్నారు. వాళ్ళ క్రమం అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా బాడీ స్కాన్ చేసుకొని అప్పుడు వస్తారు సాక్ష్యం చెప్పడానికి. అంతే తప్ప నాకు పన్ను నొప్పి వచ్చింది నిన్న తగ్గిపోయిందంటే అని ఈరోజు సాక్ష్యం చెప్పడం కాదు. ఇది ఒక సవాలుతో కూడిన సేవ, మహిమ కలిగిన సేవ. ఇది నేను మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఎవరిని ఏ రోజు ఒక రూపాయి అడగల. అలాగని పార్సిల్స్ కూడా ప్రతిరోజు పంపిస్తూనే ఉంటాం. కానీ ఎవరిని మనం ఒక్కటి దేవుని యొక్క మహాకృప, నా బిడ్డలు దేవుడి పేరట ప్రేమించిన బిడ్డలు ప్రతి అవసరం ఎరిగి జరిగిస్తున్నాడు. అంతకు మించి నాకేం అవసరం లేదు. హల్లెలూయా. గతంలో చూపించమ్మా నీ రిపోర్ట్ చూపించు. ఇదిగో తీయించుకున్న స్కానింగ్ రిపోర్టు మీకు దూరంగా కనిపించకపోతే దగ్గరగా తీసుకొని మీరు తర్వాత స్కానింగ్ అంతా చెక్ చేయొచ్చు. తీయించుకున్నప్పుడు అమ్మా పైగా నువ్వు చదువుతా పర్లేదు చెప్తాలే చెప్తాలే. మొత్తం మీద రెండు కిడ్నీల్లో కూడా రాళ్ళు ఉన్నాయి. అంటే ఇంకా ఉన్నాయి కాబట్టి సమయం సరిపోగా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను అన్నాడు. ఆ రెండు కిడ్నీలో కూడా రాళ్ళు ఉన్నాయి. వీడికి పదిహేను రోజుల క్రమం కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి పదిహేను రోజులు మాత్రమే. ఈ పదిహేను రోజుల్లో మళ్ళా స్కానింగ్ తీయించుకోవాలి. కిడ్నీలో రాళ్ళు ఉండవు. నువ్వేమన్నా పత్యం చేసావా? ఏమన్నా మెడిసిన్ వాడవా? ఏమీ వాడలేదు. ఓన్లీ స్పిరిచువల్ హీలింగ్ ఒక్కటే. హల్లెలూయా. తర్వాత పదిహేను రోజుల తర్వాత కిడ్నీలో ఇన్ఫెక్షన్ పోయింది. కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ వల్ల వాపు వచ్చేసిందండి, పెయిన్ వచ్చేసింది అనమాట. కిడ్నీలో ఇన్ఫెక్షన్ తగ్గింది, మొత్తం రాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు అన్నాడండి స్కానింగ్ తీసే ఆయన. తర్వాత ప్రోస్టేట్ గ్రంథిలో ఉన్న వంటి నీటి బుడగ కూడా ఉన్న సైజులో హాఫ్ సైజు తగ్గిపోయింది. అసలు ఇవన్నీ మెడిసిన్స్ వల్ల కూడా తగ్గదండి. కొన్ని కొన్ని ఉంటాయి ఇన్ఫెక్షన్ వాళ్ళు. చాలామంది కిడ్నీలో రాళ్ళు వస్తే లేట్ చేయకూడదు, ఎవరు కూడా ఏది కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. దానికి వేరే సమస్యలు కూడా తలెడతాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు రెండు స్కానింగ్లు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెక్ చేసుకోండి, చూడండి. ఎందుకంటే ఇది మేము ఊరికనే కూర్చోబెట్టి నిలబెట్టి మాట్లాడేసేది కాదు, ఇది దేవునికి మహిమకరమైన సేవ. హల్లెలూయా, హల్లెలూయా. రెండు మాటలు నీ నోటితో టైం సరే, నీ అనుభవం చెప్పు. నువ్వు తాగిన తర్వాత వాటర్ క్రమం చేస్తుండగా నీకు ఎలా అనిపించింది? ఇంకా ఏమన్నా హెల్త్ అన్నా చక్కగా గ్యాస్ట్రిక్, భయంకరమైన గ్యాస్ట్రిక్ కూడా ఉండేది, తేనుపులు వచ్చేస్తూ ఉండే. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఉందో చెప్పు, మైకిలో మైకిలో చెప్పు.
లేదు.
రైట్.
నా పేరు యువరాజ్ అండి. నేను రావులపల్లి గ్రామం నుండి వచ్చాను. అయితే నాకు ఫస్ట్లో నేను ఎంబీఏ చదువుతున్న టైం అంటే దానికంటే ముందే నాకు స్టోన్ ఉండేది. రైట్ సైడ్ కిడ్నీలో స్టోన్ ఉండేది. అది నేను ఏం చేశానంటే కడుపులో పెయిన్ వస్తుంటే గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకుని గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ వాడేవాడిని అనమాట. క్రమంగా అది ఏమైందంటే ఫోర్టీన్ ఎంఎం సైజుకి పెరిగిపోయింది. అది నేను ఆ నొప్పి వచ్చినా సరే నైట్ వన్కి మొదలయ్యేది, మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వరకు కూడా నొప్పి వచ్చేది అనమాట. నేను అలాగే భరిస్తూ ఉండేవాడిని. అది క్రమంగా ఏమైందంటే టెన్ ఎంఎం ఉండేది, ఫోర్టీన్ ఎంఎం పెరిగిపోయింది. ఇంకా అలాగే నేను ప్రేయర్ చేసుకునేవాడిని అనమాట. ఆ తండ్రి నాకు ఇలా ఆపరేషన్ వద్దు, ఆపరేషన్ లేకుండానే నాకు స్వస్థత కలిగించు అని ప్రేయర్ చేస్తుండగా సిస్టర్ గారు ఇంకా సంఘ సభ్యులు అందరూ ప్రేయర్ చేసేవారు. అలా క్రమంగా ఏమైందంటే నేను ఎంబీఏ చదువుతుండగా అది క్లియర్ అయిపోయింది. అంటే నాకు స్పష్టంగా కనబడింది అనమాట. నేను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు స్పష్టంగా అది నాలో నుండి కింద పడిపోయింది తెలిసింది. తర్వాత ఏమైందంటే ఎంబీఏలో ఉండగా నా ఎంబీఏ అయిపోయిన తర్వాత మళ్ళీ సడన్గా పెయిన్ స్టార్ట్ అయింది. ఏంటని స్కానింగ్ చేయించుకుంటే మళ్ళీ రైట్ సైడ్ కిడ్నీలో కాకుండా లెఫ్ట్ సైడ్ కిడ్నీలో స్టోన్ వచ్చింది. స్టోన్తో పాటు ఏమైందంటే ఈసారి ఇన్ఫెక్షన్ అది ఉండటం వల్ల ప్రోస్టేట్లో సిస్ట్ అనేది ఏర్పడింది అనమాట. అది ఎంత ఉందంటే ఫోర్టీన్ సెంటీమీటర్స్ ఉంది. ప్రోస్టేట్లో సిస్ట్ అనేది ఫోర్టీన్ సెంటీమీటర్స్ ఉంది. అది కాకుండా నాకు ఫ్యాటీ లివర్ కూడా వచ్చిందన్నమాట. అంటే క్రమంగా కిడ్నీ డైజెషన్ అవన్నీ అవ్వకపోవడం, అలాగే కడుపు కూడా బాగా ఉబ్బరం అయిపోయింది. ఉబ్బరం అయిపోయి రోజు ఒక ఫోర్ డేస్ ఉబ్బరంగా ఉండేది. అసలు ఆకలేసేది కాదు, మోషన్ కూడా ఫ్రీగా అయ్యేది కాదు. ఇంకా తేనుపులు వచ్చేసేవి అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తేనుపులు వచ్చేసేవి. అలాగే నేను సిస్టర్ గారి దగ్గరికి వచ్చాను. సిస్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఇలా సిస్టర్ గారు ఇలా ఉంది సిచ్యువేషన్, ఇలా జరిగింది అని చెప్పినప్పుడు సిస్టర్ గారు ఏం భయపడకమ్మా, మనం ప్రార్థనలో కనిపెడదాం అని చెప్పేసి సిస్టర్ గారు నా రిపోర్ట్స్ అవి తీసుకొని కనిపెట్టినప్పుడు ఏం భయపడకమ్మా, కోర్స్ అది చూద్దాము, ఒక పదిహేను రోజులు కోర్స్ వాడాల్సి ఉంటుంది అని చెప్పి కోర్స్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ రోజే నాకు ఆ కోర్స్ స్టార్ట్ ఫస్ట్ రోజు నుంచే నాకు తేనుపులు తగ్గిపోయాయి అనమాట. పదిహేను రోజుల తర్వాత ఏమైందంటే ఇంకా అసలు నాకు కిడ్నీలో అంటే ఇంతకుముందు అయితే పడినట్టుగా స్పష్టంగా తెలిసింది, ఇప్పుడు తెలియకుండానే అది ఏంటంటే ఒక రాయి అనేది పిండి కింద అయిపోయి అది లోపలే కరిగిపోయి నాకు తెలిసి వాష్రూమ్లో వచ్చేసి ఉంటుంది, అది నాకు తెలియలేదు అనమాట. అయితే నేను ఏం చేశానంటే మొన్న రీసెంట్గా డా సిస్టర్ గారు స్కానింగ్కి వెళ్ళమ్మా అని చెప్పారు. చెప్పినప్పుడు నేను స్కానింగ్కి వెళ్తే డాక్టర్ గారు చాలాసేపు అంటే అంత కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరికి అంతసేపు చేయరు, నాకు చేశారనమాట. చేసి అమ్మ నీకు అసలే అంటే స్టో స్టోన్స్ అసలు ఎక్కడ కనిపెట్టట్లేదు, స్కా స్కానింగ్ చేసినా కానీ స్టోన్స్ ఎక్కడ కనబడట్లేదు అమ్మ, అవి నీకు పెయిన్ అది ఏమైనా ఉందా అని అడిగారు అనమాట.
పె పెయిన్ అది ఏమైనా ఉందా అని అడిగినప్పుడు నాకు పెయిన్ ఏమీ లేదు అంటే నేను మనసులో నవ్వుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఆ స్వస్థత కలిగిందని విశ్వాసంతో ఉన్నాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ నీకు రాళ్ళు ఉన్నట్టయితే ఏం కనిపించట్లేదు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగారు అనమాట. నేను నార్మల్గా సెల్ఫ్ చెక్ కోసం మళ్ళీ వచ్చానండి అని చెప్పేసి నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత సిస్టర్ గారితో పంచుకున్నప్పుడు మంచిదమ్మా అని చెప్పి సిస్టర్ గారు కూడా ఎంతో సంతోషించి, నా తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషించారు. అసలు ఇది మామూలుగా అంటే డాక్టర్ దగ్గర వెళ్తుంటే కనీసం ఆపరేషన్ అయిపోయేది, ఆపరేషన్ చేసేవారు. ఆ ప్రోస్టేట్లో సిస్ట్ కూడా ఫోర్టీన్ సెంటీమీటర్స్ ఉండేది, క్రమంగా తగ్గిపోయింది అనమాట. ఈ విధంగా దేవుడు నన్ను ఆయన మార్గంలో నడుచుకుంటాకు ఈ మేలు ద్వారా, ఈ సాక్ష్యం ద్వారా నన్ను నడిపించారని నేను నమ్ముచున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది. దేవుడు యువరాజు సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.